ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకుని ప్రసంగి గ్రంథం 7, 8 వచనాలను కార్యారంభం కంటే కార్య అంతము మేలని అంత్య దినములలో జరగబోయేటువంటి విషయాల గురించి మనము తలస్తూ ఉన్నాం. ఈ దినమున దానియేలు గ్రంథము 12వ అధ్యాయంలో నుండి మొదటి వచనాన్ని మనం ఒక చిన్న భాగంగా తలస్తాం. ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలిచినట్టి మహా అధిపతి అగు మికాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలం మొదలుకొని ఈ కాలం వరకు ఎన్నటికి నీ కలగనంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమందు దాఖలైన వారెవరో వారు తప్పించుకొందురు. మా ప్రియులారా గమనించండి, దానియేలు గారికి అంత్య దినములలో జరగబోయేటువంటి యొక్క సందర్భం ఇది. చాలా గూఢార్థమైనటువంటి యొక్క సందేశము. ఎందుకంటే దానియేలు గారికి అంత్య దినములలో, చివరి దినములలో జరగబోయేటువంటి యొక్క విషయం. అంతేకాదు, నీ ప్రజల పక్షమునంట ఎవరు అంటే మికాయేలు అనేటువంటి దేవుని దూత దేవుని యొక్క ప్రజల పక్షంగా నీ ప్రజలు, నీ ప్రజలు, నీ జనముగా, రాజ్యముగా అని రాయబడి ఉంది ఈ మొదటి వచనంలో. నీ జనుల పక్షముగా అంట. అప్పుడు నీ జనుల రాజ్యముగా కూడిన కాలం మొదలుకొని ఈ కాలం వరకు ఎప్పటికీ కలగనంత ఆపద కలుగుతుంది. నీ జనులలో ఎవరు తప్ప నీ జనులు, నీ జనులు మికాయేలు అనేటువంటి యొక్క ఈ అధిపతి దేవుని యొక్క ప్రజల పక్షంగా లేక యూదుల పక్షంగా, ఇశ్రాయేలు యొక్క పక్షంగా నిలబడిన వాడుగా ఉంటున్నాడు. అంతకుముందు దేవుని పక్షంగా నిలబడ్డటువంటి వారుగా ఉంటారు మికాయేలు. 10వ అధ్యాయము దానియేలు గ్రంథం 21వ వచనంలో మీ అధిపతియగు మికాయేలు ఈ సంగతులను గూర్చి నా పక్షమున నిలువ తెగించిన వాడు ఒకడు లేడు. చూడండి, దేవుని పక్షమున నిలబడేటువంటి వారుగా ఉంటూ ఉన్నాడు. అదే అధ్యాయంలో 13వ వచనం, పారసీకుల రాజ్యాధిపతి 20 యొక్క దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజు యొక్క సమ్ముఖములో నేను నిలిచుండగా ప్రధానాధిపతుల్లో మికాయేలను ఒకడు నాకు సహాయం చేసినాడు. దేవుని పక్షంగా నిలబడ్డవారు దేవుని యొక్క ప్రజలకు సహాయం చేసేటువంటి వారుగా మికాయేలు ఉంటున్నాడు. ఇది మనందరికీ మికాయేలు గురించి సంగతులు తెలుసు. మికాయేలు అనగా దేవుని పోలిన వాడు ఎవడు అని, దేవుని పక్షముగా, దేవుని ప్రజల పక్షంగా నిలబడినటువంటి వారుగా ఉంటున్నారు ఎదిరింపులలో గాని. ఈ అధ్యాయంలో లేక ఈ వచనంలో మనం చూడవలసింది ఏంటంటే, దేవుని పిల్లలకు, దేవుని యొక్క ప్రజలకు, యూదులకు వచ్చేటువంటి యొక్క భయంకరమైన యొక్క ఆపదను గురించినటువంటి విషయము రాయబడి ఉంటుంది. కాబట్టి పిల్లారా, దేవుని బిడ్డలకు వచ్చేటువంటి ఆపద, దాని గురించి, ఆపదను గురించి దానియేలు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆత్మీయంగా మనం కూడా ఎలాంటి దినాలలో ఉన్నాము అంటే ఆపద కాలంలో ఉన్నాం. ఆపద కాలంలో కొన్ని విషయాలను నేను కొత్త నిబంధన పాత నిబంధన గ్రంథంలో నుండి కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం. ఇది ప్రవచనార్థంగా ప్రత్యేకమైనటువంటి విషయముగా రాయబడి ఉంది. దేవుని బిడ్డలకు ఆపద అనేది ఉన్నది. ఆపద అనేది యిర్మీయా గ్రంథంలో ఓ చక్కని మాట, ఇది ప్రవచనార్థంగా రాయబడినటువంటి యొక్క మాటను నేను చదువుతున్నాను, గమనించండి. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయం. ఈ భాగం తర్వాత మీరు చదువుకోండి, నేను కొన్ని విషయాలు మాత్రమే చదువుతున్నాను, ఎందుకంటే 4 నుంచి మీరు చదువుకోండి. 7వ వచనము, అయ్యో ఎంత భయంకరమైన దినము, అట్టి దినము మరి ఒకటి రాదు, అది యాకోబు సంతతి వారికి ఆపద తెచ్చు దినము, అయినను వారు దానిలో పడకుండా రక్షింపబడతారు. రక్షింపబడతారు. ఎవరు పడతారు అని అంటే ఇక్కడ 2వ భాగంలో రాయబడి ఉంది, ఎవరి పేరైతే జీవ గ్రంథములో దాఖలైతుందో వారు మాత్రమే రక్షించబడతారు, వారు మాత్రమే. కాబట్టి ఆపద దినము, భయంకరమైన ఆపద కాలము అని చెప్పేసి రాయబడి ఉంది. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో కూడా ఇంతకు ముందు విషయాలు నేను మీకు గుర్తు చేస్తూ వచ్చినాను. 23వ అధ్యాయంలో, 23వ అధ్యాయము 15వ వచనములో కూడా ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త 23 15వ వచనము, 15వ వచనములో గమనించండి. 23వ అధ్యాయము 23, మత్తయి సువార్త 23వ అధ్యాయంలో ఈ దినాన్ని గురించి ఎంతో గంభీరంగా వ్రాయబడినటువంటి యొక్క సందర్భము మనకు కనబడుతూ ఉంటుంది. గమనించండి. 15వ వచనం, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన ఏ వస్తువు నిలబడివాడు. లేకుంటే 23లో కూడా, లేక 21, సారీ 21, 20, 21, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందు విశ్రాంతిమైన సంభవించకుండా వలనని ప్రార్థించుడి. 21, లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎన్నడూనూ కలగబోదు, ఎన్నడూను కలగబోదు. ఆ దినములు ఎట్లంటే ఏర్పరచబడిన వారిని, అంటే ఎవరి పేరైతే జీవ గ్రంథములో రాయబడి ఉంటుందో వారు మాత్రమే తప్పించబడతారని రాయబడి సత్యం. ఇంకొక మాట కూడా నేను చదువుతున్నాను. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము, 3వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. 3వ అధ్యాయ ప్రకటన గ్రంథము 3:3. ఇక్కడ కూడా గొప్ప శ్రమ వచ్చేటువంటి యొక్క సందర్భాన్ని గురించి మనకు తెలియపరచబడుతూ ఉన్నటువంటి సందర్భం, ఎంతో ప్రాముఖ్యమైనటువంటి యొక్క విషయాలండి. ఇది మనము వివరించలేకపోతున్నాము.
వివరించలేకపోతున్నాము. కాబట్టి ఈసారి 3 కాకుండా 6:17 ఇంకా స్పష్టంగా ఉంటది. 6:17 వచనంలో 6:17 అన్ని కలిసి ఉన్నాయి. భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రులను కొండ గుహల్లోను బండ సందుల్లోను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పౌడని ఆయన సన్నిధిని ఆ గొర్రెపిల్లకు ఉగ్రతకును మమ్మల్ని మరుగు చేయుడని పర్వతములతోనూ బండలతో చెప్తారంట. కాబట్టి అది భయంకరమైనటువంటి యొక్క దినమని కూడా రాయబడింది చివరి దినాలలో. ఇదే భాగాన్ని అనుసరించి మనం ఇంకా కొంత దూరంగా తలంచినట్టయితే యెషయా గ్రంథము 2వ అధ్యాయంలో కూడా ఈ విషయాలు రాయబడ్డాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ పరిస్థితులలో మనం ఎరగవలసిన విషయం ఏంటంటే 2వ అధ్యాయము యెషయా గ్రంథము 2వ అధ్యాయంలో 19వ వచనము, యెహోవా భూమిని గజగజ వణికింప లేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి మనుషులు కొండ గుహల్లోను దూరుదురు, నేల బొరియల్లో దూరుదురు. ఆ దినమున యెహోవా భూమిని గజగజ వణికింప లేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి కొండ గుహలోను బండ బీటల్లోను దూరవలన ఆశతో నరులు తాము పూజించుటకై చేయించుకున్న వెండి విగ్రహములను, సువర్ణ విగ్రహములను ఎలకలకును గబ్బిలమునకు పారవేయుదురు. ఇలాంటి భయంకర యొక్క విపత్తు దినము రాబోతున్నదని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, విశ్వాసంగా మనకు కూడా సంబంధించిన యొక్క విషయం ఏంటంటే ఆ దినములో ఎవరు తప్పించుకోలేరట. ఎవరు తప్పించుకుంటారండి అని అంటే దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఆ దినమున ఎవరు తప్పించుకుంటారంటే ఈ గ్రంథమందు గమనించండి, మరొక భాగం చూస్తున్నాం. అయితే అందులో నుంచే ఇంకో చిన్న విషయాన్ని కూడా మనం తలస్తాం. ఆ కాలమందున నీ జనుల పక్షం నిలుచున్నట్టి మహా అధిపతియగు మిఖాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలం మొదలుకొని ఈ కాలం వరకు ఎన్నటికీ కలనంత ఆపద కలుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సందర్భం. అయితే నీ జనముల్లో గ్రంథమందు దాఖలైన వారెవరో వారు తప్పించుకుంటారు. అందుకనే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఏర్పరచబడిన వారు మాత్రమే తప్పించుకుంటారు. ఎవరు ఏర్పరచబడ్డంటే దేవుడు ఎవరైతే ఏర్పరచుకున్నాడో, దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడో వారి పేర్లు జీవ గ్రంథంలో రాయబడినటువంటి సందర్భం మనం చూడగలం. వాళ్ళ పేర్లు రాయబడతాయి. అందుకనే వాళ్ళ పేర్లను బట్టి వారు మాత్రమే రక్షించబడతారు. అదే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో కూడా మాటలు రాయబడి ఉంటాయి. కాబట్టి ఎవరు తప్పించబడతారు అంటే నీవు నేను, మన పేర్లు జీవ గ్రంథంలో ఉన్నాయా లేక ఏ గ్రంథంలో ఉన్నాయి మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. రెండు మాటలు గమనించండి. దేవుని బిడ్డల యొక్క పేర్లు జీవ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దీని గురించి దేవుని దాసుడు మోషే అంటాడు. నిర్గమకాండము 32వ అధ్యాయంలో, 32వ అధ్యాయం నిర్గమకాండం 32లో అంటాడు కదా, ఇజ్రాయేల్ యొక్క ప్రజల యొక్క విషయం మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఆయన అంటాడు, నా పేరు నీ గ్రంథంలోంచి తీసివేయమంటాడు. 32, 33వ వచనంలో ఈ భాగం ఉన్నట్లు మనము చూడగలం. 33 చూడండి, గమనించండి. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసినో వాణ్ణి, సారీ, అక్కడ ఏమంటాడంటే 32, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసినో వాని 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 నా గ్రంథములో నుండి వాని పేరు పాపము చేసిన వాని నా గ్రంథములో నుండి తుడిచివేయుదును. వాడిని తుడిచేస్తాను, పాపం చేసిన వాడిని. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని బిడ్డలైనారో వారి పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటాయని వ్రాయబడి ఉంది. కాబట్టి మన పేర్లు ఎక్కడ ఉన్నాయి, ఎట్లా రాయించుకున్న చాలా సంగతులు ఉన్నాయి. ఈ విషయాలను మీరు గ్రంథమైనటువంటి విషయానికి వస్తే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయంలో కూడా ఓ చక్కని మాట ఉంటది. గ్రంథములో అని గురించి ఒక సంఘాన్ని గురించే చెప్తున్నటువంటి యొక్క 3వ అధ్యాయము గమనించండి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఐదో వచనం, ఆయనను జయించువాడు అలాగు తెల్లని వస్త్రము ధరించుకొను, జీవ గ్రంథములో నుండి వాని అతని పేరు ఎంత మాత్రము తుడిచిపెట్టు. జీవ గ్రంథంలో నుండి ఎక్కడ రాయబడుతుంది పేరు అంటే జీవ గ్రంథంలో నుండి రాయబడుతుందండి. కాబట్టి గ్రంథము ఎవరైతే ఆ గ్రంథంలో రాయబడతాయో మన తెలుసు ఎవరి పేర్లు ఉంటాయని. యేసు ప్రభు వారు కొన్నిసార్లు చెప్తూ వచ్చినాడు. శిష్యులు చేసినటువంటి కార్యాలను బట్టి వాళ్ళు సంతోషిస్తుంటే, అయ్యా అది కాదురా నాయన. లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనంలో కూడా యేసు ప్రభు వారు తన యొక్క శిష్యులతో ఈ విధంగా చెప్తూ వచ్చినాడు. లూకా సువార్త వాళ్ళని పంపించినాడు. ఇద్దరిద్దరినిగా పంపితే వాళ్ళు వెళ్ళి గొప్ప కార్యాలు చేసినారు, దేవుని పక్షంగా చేసినారు. చేసి వచ్చి వాళ్ళు చెప్పినప్పుడు ఆయన అంటాడు కదా 20వ వచనంలో, ఆయనను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించండి. దేవుని బిడ్డలారా, నీ పేరు రక్షించబడ్డ వారి పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఆ గ్రంథంలో రాయబడేటువంటి వాళ్ళే ఆ ఆపదల్లో నుండి ఆ పరిస్థితుల నుంచి తప్పించబడతారు. కాబట్టి నీ పేరు నా పేరు ఎక్కడుంది చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు రాయబడ్డాయి. ఫిలిప్పీ పత్రికలో కూడా ఈ మాట రాయబడి ఉంటది. ఎందుకంటే ఫిలిప్పీ పత్రికలో పౌలు చెప్తా ఉంటాడు. ఇంకో చిన్న మాట కూడా చూస్తాం. అందుకనే ఈ భయంకర దినాలలో ఉన్నాం మనం, ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో పౌలు చెప్తా ఉంటాడు. ఫిలిప్పీ 4:3లో ఈ విధంగా వ్రాయబడినటువంటి సందర్భం మనం ఎరుగుదము. కాబట్టి నీ పేర్లు నా పేర్లు జీవ గ్రంథంలో ఉన్నాయా? లేకపోయినట్లయితే గొప్ప నష్టాన్ని మనము ఎదుర్కోవలసిన వారంగా ఉంటున్నారు. అవును, నిజమైన సహకారి ఆ సీలు క్లేమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్తలోను నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని వేడుకొచ్చున్నాను. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడ్డాయి. జీవ గ్రంథమందు రాయబడ్డాయి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయంలో కూడా జీవ గ్రంథం ఎవని పేరైతే ఆ గ్రంథములో లేదో వాడు పాతాళంలో వేయబడతాడు, పాతాళం. కాబట్టి ఈ భాగాన్ని వినేటువంటి ప్రియులారా, లోకం మీదకి రాబోయేటువంటి విపత్తును గురించి మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ దినమున ఎవరు కూడా తప్పించుకోలేరు. ఎవరు తప్పించుకుంటారు అని అంటే ఈ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రకటన గ్రంథము చివరిగా 20వ అధ్యాయం 12వ వచనం, కొద్ది వారి గొత్తి వారు అందరూ కూడా గొప్పవారందరూ కూడా నిలబడతారు. జీవ గ్రంథమందు వేరొక గ్రంథము విప్పబడను. ఆ గ్రంథమందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి అతను మృతులు తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందారు. కాబట్టి మాటను అనుసరించి మొదటి భాగముగా దేవుని బిడ్డలైనటువంటి మనకు కూడా ఆపద రాబోతుంది. ఆపదలో ఉన్నాం కాబట్టి ఆపద రాబోతుంది. ఆ ఆపద నుంచి తప్పించుకునే వాళ్ళు ఎవరు అని అంటే ఎవరి పేరైతే గ్రంథంలో ఉన్నదో వారు తప్పించబడతారు. కాబట్టి ఈ భాగాన్ని అనుసరించి నీ పేరు, నా పేరు, మన పేరు ఎక్కడ ఉన్నది, ఏ గ్రంథంలో వ్రాయబడి ఉన్నదో మనం పరీక్షించుకుంటే బాగుంటుంది. లేకపోతే గొప్ప శిక్షకు, తీర్పుకు, ఆపదలోనికి వెళుతాం. కాబట్టి ఆ ఆపదలోనికి వెళ్లకుండా తప్పించుకోవడానికి నీ పేరు, నా పేరు మనం సమయం ఉండగానే ఆ జీవ గ్రంథములో లెక్కించబడే వారంగా ఆ పేరు కలిగినటువంటి మనము ఆ విధంగా నమ్మకంగా పేరు తుడిచిపెట్టబడకుండా మనం జీవిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, బాగా దీవించమని చిన్న కొంచెం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.